నమస్తే. ఈరోజు తెలంగాణ మొత్తంలో సిద్దిపేట, గజ్వేలు, సిరిసిల్ల ఈ మూడు మాత్రమే డెవలప్మెంట్ అయినాయని చెప్పేసి చాలామంది మంత్రులు ఉన్నారని చెప్పేసి అంటున్నారు. కేవలం సిద్దిపేట, సిరిసిల్ల, గజ్వేల్ పట్టణ కేంద్రాలకు మాత్రమే ఈ యొక్క డెవలప్మెంట్ మాత్రం పరిమితమైంది. కానీ పట్టణ రూరల్ ఏరియాలు, గ్రామాలలో ఇంతవరకు కూడా డెవలప్మెంట్ కాలేదు. కేవలం రోడ్లు, బిల్డింగ్లు కడితే డెవలప్మెంట్ కాదు, వ్యక్తిగతంగా ఒక వ్యక్తి యొక్క ఆదాయ సలసరి పెరిగితే అది డెవలప్మెంట్ కింద పేరు వస్తుంది. ఇదే హరీష్ రావు గారు సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి సిద్దిపేట కేంద్రమైనటువంటి పట్టణాన్ని మాత్రమే డెవలప్మెంట్ చేసింది తప్పించి చుట్టుపక్కల ఉన్న గ్రామాలను అసలు ఎటువంటి పట్టించుకున్నటువంటి పాపన లేదు. అదేవిధంగా ఈరోజు ముఖ్యమైనటువంటి ముఖ్యమంత్రి ఇదే గజ్వేల్ పట్టణంలో ఉంటాడు, తర్వాత హరీష్ రావు ఇదే సిద్దిపేట, ఇదే ఉమ్మడి జిల్లాలో ఉంటాడు. కానీ తెలంగాణ ఉమ్మడి జిల్లాలలో అన్ని జిల్లాలలో ఒక యూనివర్సిటీలు ఉన్నాయి. కానీ ఉమ్మడి జిల్లాకు ఎందుకు యూనివర్సిటీ లేదు? ఇదే విద్యారంగానికి ఆయన చేసినటువంటి అభివృద్ధి. ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి 10 ఉమ్మడి జిల్లాలలో 8 జిల్లాలకు యూనివర్సిటీలు ఉన్నాయి. ఈ ఉమ్మడి మెదక్ జిల్లా ఏం పాపం చేసింది? హైదరాబాద్ పోవాలి, వరంగల్ పోవాలి, నల్గొండ పోవాలి, నిజామాబాద్ పోవాలి, కానీ మెదక్ జిల్లా వాళ్ళకి ఏం పాపం చేసింది? 10 నియోజకవర్గాలు ఉన్నాయి ఈ యొక్క ఉమ్మడి జిల్లాల్లో. వీళ్ళు ఎందుకు మరి మంత్రి హరీష్ రావు కావచ్చు, లేకుంటే కేసీఆర్ కావచ్చు, ఈ ఉమ్మడి జిల్లాకి ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ మంత్రులు అసలు ఏం చేస్తున్నారు? మరి విద్యారంగానికి ఎటువంటి విద్యార్థులకు ఎటువంటి హామీ ఇస్తారు? ఏదో దొంగ యాక్టింగ్లు చేసుకుంటూ ఎన్నడూ లేనటువంటి మెట్రోలకు పోవడము, తర్వాత IT software ఎంప్లాయీస్తో మాట్లాడము, ఇలాంటివి చేస్తున్నారు తప్పించి మరొక యూనివర్సిటీని ఎందుకు స్థాపించట్లేదని చెప్పేసి ఈరోజు విద్యార్థుల తరపున మేము నిరుద్యోగులుగా మేము ఈ యొక్క ఉమ్మడి జిల్లాకి ప్రాతినిధ్యం వహిస్తూ ఈ కేసీఆర్ని ఓడగొట్టడానికి తిరుగుతూ ఉన్నాం.
ఓకే. మనం చూసుకుంటే కొన్ని రోజుల నుంచి ప్రచారంలో సందర్భంగా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, కేటీఆర్, కేసీఆర్ కావచ్చు, కల్వకుంట్ల కవిత కావచ్చు, హరీష్ రావు కావచ్చు, గత 10 ఏళ్లలో చేసిందైతే మాకు తప్పు జరిగింది, టీఎస్పీఎస్సీలో కావచ్చు, మిగతా దాంట్లో తప్పు జరిగింది, ఇప్పుడు సరిదిద్దుకుంటాం, గెలిపించండి అన్న విధంగా చూస్తారు. గెలవడానికి మాత్రమే అనుకోవచ్చు అది.
కేవలం ఎలక్షన్ డ్రామాలన్న వీళ్ళయి. ఈ 10 ఏళ్లలో చేయనటువంటిది ఇప్పుడు చేస్తారని ఎట్లా నమ్మాలి? 5 ఏళ్లలో ఫస్ట్ 5 ఏళ్లలో గెలిచిర్రు, సరే చేయలేదు, కొత్త సంసారం అని చెప్పేసి అందరు ఏం చేసిర్రు, రెండోసారి అవకాశం ఇచ్చారు. 2 సార్లు అవకాశం ఇచ్చినా చెప్పని వీళ్ళ మాటలు తర్వాత కోటలు దాటుతున్నాయి తప్పించి కనీసం అక్కడ డెవలప్మెంట్ కారణంగా ఎక్కడా కూడా జరగట్లేదు. వీళ్ళ మాటలు కేవలం ఎలక్షన్ల వరకు మాత్రమే. ఎలక్షన్లో గెలిచిన తర్వాత మళ్ళీ వీళ్ళని పట్టించుకునేటువంటి పాపన లేదు. ఒక అవినీతి, ఒక ముఖ్యమంత్రి సచివాలయంలో ఉండాల్సినటువంటి ముఖ్యమంత్రి పోయి ఫామ్ హౌస్లో పంటాడు, ఇదే గజ్వేల్లో ఎర్రవల్లి దగ్గర. మరి ఎక్కడ ప్రభుత్వం నడుస్తున్నట్టు వీళ్ళు చెప్పినట్టు తప్పులు జరుగుతున్నాయి అంటే మరి రేపు ఈయన రాసియగలుగుతారు నేను సచివాలయం మీద కూర్చుంటా అని? అది కాని పని. అంటే ఈయన ఇంట్లోనే ఆయన ఆచరణ లేని విషయాన్ని ఆయన చెప్తుండు, వీళ్ళు తప్పు జరిగింది మేము మళ్ళీ మాకు అవకాశం ఏంటని చెప్తే ఈ తెలంగాణ ప్రజలు నమ్మే స్థితిలో లేరు. వాళ్ళు ఖచ్చితంగా బుద్ధి చెప్పాలనేటువంటి మార్పు కోరుకుంటారు. ఆ మార్పుని కూడా ఈ గజ్వేల్ పట్టణం నుంచే వస్తుందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.